నమస్తే అండి. హైవేకి ఫస్ట్ బిట్ భూమి అమ్మడానికి వచ్చింది. ఇంకా టోటల్ 3.5 ఎకర్స్ అండి. కంపెనీకి ఆనుకునే ఉంటుంది. సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ ఎస్ఎల్ ప్రాపర్టీ అండి. ప్రతి ఒక్క చెట్లకి, అగ్రికల్చర్కి, ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఇంకా కమర్షియల్గా కూడా దీనికి యూజ్ చేసుకోవచ్చండి. దాబా కానీ, తర్వాత పెట్రోల్ పంప్ కానీ కమర్షియల్గా కూడా ఈ సైడ్కి మనం యూజ్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. మీరు 1 ఆర్ 2 డేస్లోనే రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా టోటల్ 3.5 ఎకర్స్ అండి. 65 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. హైవేకి ఫస్ట్ బిట్ అండి. హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. క్లియర్ ప్రాపర్టీ అండి. చాలా మంచి బిట్ అండి. ఓకే.